రసాయన వ్యవసాయం చేసే వాళ్ళకి అంతర పంటలు ఉండవు. వాళ్ళు విపరీతమైన కెమికల్స్, రసాయనాలు వాడడం, కలుపు మందులు కొట్టడం, వాళ్ళకి అస్తమానం తడులిచ్చుకోవడం, స్ప్రేయింగ్లు చేయటం వాళ్ళకి ఎక్కువగా ఖర్చు అవుతుంది. నాకైతే అట్లాంటి బెడదే లేదు. ఎందుకంటే నేను అంతర పంటలు వేసుకోవటం వలన నాకు భూమిని మూడు వందల అరవై ఐదు రోజులు కప్పి ఉంచినట్లుగా అవుతుంది. నాకు తేమ నిలబడుతుంది. దానివల్ల ఎక్కడ చూసినా నాకు అరడుగు లోతులోనే నాకు వానపాములు కనిపిస్తాయి. అందరికీ నమస్కారం. నా పేరు పెద్దింటి యశోదమ్మ. నేను మాస్టర్ ట్రైనర్గా ఏడు సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను. పార్వతీపురం మన్యం జిల్లా, సాలూరు మండలం, మామిడిపల్లి గ్రామం. నేను ఏ గ్రేడ్ మోడలు ఎనభై సెంట్లు తీసుకొని వేయడం జరిగింది. నాది ప్రధాన పంట పత్తి. ఈ పత్తిలో అంతర పంటలుగా నేను దుంపజాతి, ఆకుకూరలు, కూరగాయలు, పండ్ల జాతి, పప్పు దినుసులు అన్ని రకాలు కూడా పెట్టుకోవడం జరిగింది. నేను ఈ ప్రకృతి వ్యవసాయం చూసిన తర్వాత నా నేను సొంతంగా ప్రకృతి వ్యవసాయం చేసుకోవాలి అని సంకల్పంతో నాకు వ్యవసాయం లేనప్పటికీ కూడా నేను కౌలుకు తీసుకోవడం జరిగిందండి. కౌలుకు తీసుకొని ఈ ఎనభై సెంట్లని నేను తేలికపాటి దుక్కులతో స్టార్ట్ చేశానండి. తేలికపాటి దుక్కులు చేసుకొని ఘనజీవామృతం నాలుగు వందల కేజీలు వేసుకున్నాను. అలాగే పత్తి విత్తనాలు బీజామృతంతో విత్తన శుద్ధి చేసి వేసుకున్నాను. వేసుకొని లైన్ షోయింగ్ చేసుకున్నాను. లైన్ షోయింగ్ తర్వాత అపరాలు వేసుకోవడం జరిగింది. తొలి గొప్ప అయిన తర్వాత తర్వాత ఆరు వరుసలకు ఒక వరుస కంది పంట పెట్టుకోవడం జరిగింది. ఈ విధంగా నేను నాటుకున్న తర్వాత ముప్పై రోజుల నుంచి ఆకుకూరలు రావడం జరిగింది. తర్వాత దుంపజాతి రావడం జరిగింది. కాకర, బీర, వంగ, టమాటా, చిక్కుడు, గోరు చిక్కుడు నాకు రావడం జరిగింది. అలాగే జొన్నలు, సజ్జలు కూడా తీసుకున్నానండి. ఈ విధంగా తీసుకున్న ఆదాయంతో నాకు పెట్టుబడికి పెట్టే పదిహేను వేలు కూడా ఆదాయం వచ్చేసిందండి. అంతర పంటల ద్వారా వచ్చేసింది.
రాజీ లేని సూత్రాల్లో భాగంగా నేను ఎర్ర పంటలుగా బంతి, ఆముదం పెట్టుకోవడం జరిగింది. పురుగు ఉధృతుల్ని తగ్గించడానికి లింగాకర్షక బుట్టలు, బ్లూ ప్లేట్స్ పెట్టుకోవడం జరిగింది. నాకు జీవ వైవిధ్యం పెరిగి మట్టిని నేను అడుగు స్థలంలో చేతితో ఎక్కడ తీసినా పది నుంచి పదిహేను ఎర్రలు కనిపించడం జరుగుతుంది. ఎర్రలు కింద మీద తిరిగి నా భూమిని సారవంతంగా తయారు చేయడం నేను గమనించడం జరిగింది. అంతర పంటలుగా వేసుకున్న పంటల్లో పెసర, మినుము, జొన్నలు నేను ఆల్రెడీగా హార్వెస్టింగ్ చేసుకోవటం జరిగింది. అదే ప్లేస్లో రిలే షోయింగ్గా నేను టమాటా, కొమ్ము శనగలు, మిరప వేసుకోవడం జరిగింది. హార్వెస్టింగ్ చేసిన పంట వ్యర్థాలను నేను మళ్ళీ ఇదే భూమిలో ఖాళీ ఉన్న ప్లేస్లో కప్పుకోవటం అయితే జరుగుతుంది. ఇలా మల్చింగ్ చేయడం వలన నా భూమి కప్పబడి ఉంటుంది. అలాగే తేమను కూడా నిలబెట్టుకొని ఉంటుంది. వానపాములు కూడా తిరగడానికి ఆసరాగా ఉండి నాకు భూమి మృదువుగా తయారవుతుంది. నేను మొదట్లో దేశీ విత్తనాలు సేకరణ కోసం ఇబ్బంది పడేదాన్ని. ఇప్పుడైతే నా పొలం నుంచే నేను వేసిన ప్రతి పంట నుంచి విత్తన సేకరణ చేసుకోవడం జరిగింది. ఆ విత్తన సేకరణలో భాగంగా నేను గోంగూర, తోటకూర, ఆముదాలు, చిక్కుడు, బెండ, బీర నేను సమకూర్చుకోవడం ప్రజెంట్ జరిగింది. అంతేకాకుండా జొన్నల నుంచి నేను ఆరు కేజీలు విత్తనాల్ని సేకరించుకోవడం జరిగింది. అలాగే నేను గ్రామస్తులకు కూడా కషాయాలు తయారు చేయడం, పురుగు ఉధృతులు ఏ విధంగా తగ్గించుకోవడమో తెలియజేసి సామూహికంగా గ్రామ రైతులందరినీ ఒక దగ్గర పెట్టి నేను కషాయాలు తయారు చేయించి చూపించడం కూడా జరుగుతుంది. ఫస్ట్లో మాకైతే కొంచెం సమస్యగానే ఉండేదండి. ఏంటంటే ఎక్కడి నుంచో ఆవుమూత్రం సేకరించడం, ఎక్కడి నుంచో పేడ తెచ్చి తయారు చేసుకునేవారు. కానీ అక్కడి నుంచి మడిలోకి షిఫ్ట్ చేసి పోయేసరికి మేము చేస్తే మా పక్క వాళ్ళు ఏంటి అలా చేస్తున్నారు, దానివల్ల ఇప్పుడు ఎంత దిగుబడి వచ్చేస్తుంది, అలా చేయడం ఏంటి అని అనేవారు. మాకు ఎవరైతే ప్రోత్సహించేవారు కాదు. కానీ మేము చేసి చూపించాలనే ఉద్దేశంతో ఈ విధంగా పండిస్తే మనకి ఏమైనా లాభం కలిసి వస్తుందనే ఆశతోటే మేము స్టార్ట్ చేసామండి. అలా చేయడం వల్ల మాకైతే ముందు ఖర్చు తగ్గినట్టుగా అనిపించింది. ఎందుకంటే వీటికి ఏం ఖర్చు లేదు, మూత్రం సేకరణ, పేడ సేకరణ చేసుకోవడం, తేవడం, మడిలోని ఘనజీవామృతం, ద్రవజీవామృతం వేసుకోవడం ఇట్లా స్టార్ట్ చేసామండి.
అయితే ఇంకా ఏదైనా ఎక్కడైనా చిన్న చిన్న తెగులు గట్రా ఏదైనా వస్తే మజ్జిగ స్ప్రే చేస్తే పోతుందని చెప్పడం జరిగింది. దానివల్ల మేము ఉపయోగం ఉందా అనుకొని మజ్జిగ స్ప్రే చేయడం మొదలు పెట్టామండి. ఆ మజ్జిగ స్ప్రే చేస్తే తెగుళ్ళు పురుగులు కంట్రోల్ అవడమే కాకుండా మాకు పూత పిండి కూడా నిలబడడం స్టార్ట్ అయ్యిందండి. అమ్మో ఇది ఇంత బాగుంది, ఇదే మనం అప్లై చేసుకుందామని ఒక్కొక్క పంటకి రెండే సార్లు స్ప్రేయింగ్ చేయటం జరిగిందండి. ఆ విధంగా కూడా మాకు తెగుళ్ళు పురుగులు సరాసరి కంట్రోల్ అయినట్టు మాకు అనిపించి ఇంకా ఇది బాగుంది, మనకైతే ఏమీ లేదు, మజ్జిగ తెచ్చుకుంటే బాగున్నది కదా, ఇదే తోడుపెట్టి వేసుకుందామని అది వేసుకోవడం జరిగిందండి. ఇంకా గ్రోత్ ప్రమోటర్ లాగా వాడితే ఇంకా బాగుంటుందని మేము మరికొంచెము జిల్లేడు ద్రావణం, పంచగవ్య ఇది తయారు చేసుకొని కొట్టామండి. అలాగే లాస్ట్లోని సప్తధాన్యాంకర కషాయం కూడా కొడితే బాగుంది అని రిజల్ట్ విన్నామండి. విని మేము కూడా తయారు చేసుకున్నామండి. ఈ మూడిట్ల వల్ల అయితే మాకు గ్రోత్కి ఏమాత్రం డోకా లేకుండా గ్రోత్ కనిపించిందండి. ఇలాగా ఈ మూడిట్లే మేము ఎక్కువగా యూజ్ చేయడం కూడా జరిగింది. మేము ఈ విధంగా ప్రకృతి వ్యవసాయాన్ని అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కంటిన్యూ చేస్తూ వ్యవసాయాన్ని ప్రకృతి వ్యవసాయంలోనే చేసుకుంటూ ఇందులో నేను జాయిన్ అయ్యి నేను నా మరి మరికొంతమందిని ముందుకు తీసుకురావడం జరిగిందండి.